మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. మా సొంత గ్రామం వచ్చాము. ఇక్కడ మా గ్రామంలోనే ఉన్నాను నేను ఈరోజు. మాకు ఇప్పుడు మా ప్రాంతంలో ఎక్కువగా మొక్కజొన్న, వరి చేన్లు, పత్తి, మిర్చి ఎక్కువగా పండిస్తాము. అయితే చూడండి, ఇక్కడ మా సొంత పొలాలలోనే మేమందరం కూడా మిరపకాయలు పోసి ఇట్లా ఆరబెడుతుంటాము. చూడండి, మా దగ్గర ఎన్ని రకాల మిరపకాయలు ఉన్నాయో. ఈ నేను పట్టుకున్న ఈ వచ్చేసి ఈ ఆర్మూరు రకం. ఈ కాయల్ని ఆర్మూరు రకం అంటారు. చూడండి, చూడ్డానికి చాలా సన్నగా ఉంటాయి. ఇందులో విత్తనం తక్కువగా ఉంటుంది, కారం చాలా ఎక్కువగా ఉంటుంది. మేము ఇక్కడ పండించే ప్రతి పంట కూడా తినడానికి మంచి అనుకూలమైన రకాలుగా చెప్పవచ్చు. కాబట్టి అందరికీ ప్రకృతిలో మనందరం ప్రతిరోజు వినియోగించే ప్రతి ఒక్క వస్తువుల గురించి మేము చెప్పడానికి మన యొక్క ఛానల్లో మేము సిద్ధంగా ఉన్నాం ఎప్పుడు కూడా. కాబట్టి మీ అందరూ మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. ఈ వ్యవసాయానికి సంబంధించిన ఛానల్, ఈ మన యొక్క ప్రకృతిలో బోరు పాయింట్ల గురించి ప్రతి ఒక్కదాని గురించి అందరికి తెలుస్తుంది. ఇది వచ్చేసి బ్యాడీ రకం అంటారు. మనము ప్రతి పండించే మిరపకాయలలో కారం కోసం పట్టించుకుంటాం కదా, గిర్ని పట్టించినప్పుడు అందులో ఈ బ్యాడీ రకం కలుపుకుంటే కారం మంచి రకం, మంచి కలర్ వస్తుంది. ఇవి చప్పగా ఉంటాయి, మంచి కలర్ వస్తుంది. ఈ బ్యాడీ రకంగా చెప్పవచ్చు. ఇవి రేటు డబల్ రేటుగా ఉంటుంది. మామూలు కాయలు 15 నుంచి 15 వేల వరకు అమ్మితే ఇది ఒక 25 నుంచి 30 వేల వరకు అలా అమ్ముతుంది మార్కెట్లో చెప్పవచ్చు. ఇప్పుడు మేము వేసినాం కదా, ఇవి మా సొంత కాయలు. ఇది వచ్చేసి ఇది ఒక రకం, ఈ రెండు రకాలు ఉన్నాయి ఇందులో మిర్చి. చూడండి, ఇది కుబేర్ రకం. కుబేర్ కొద్దిగా కలర్ తక్కువగా ఉంటుంది, కారం మంచిగా వాడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, మార్కెట్లో మంచి ధర పలుకుతుంది. కాబట్టి ఇది ఒక రకం. ఇది వచ్చేసి సూపర్ 10 రకం. చూడండి, మా ఇంకా కాయలు ఏరుతున్నారు, పండుగ ఉంది. ఇది ఎండడానికి ఒక 8 నుంచి 10 రోజుల వరకు పడుతుంది. ఇందులో ఈ విధంగా ప్రతి ఒక్క కళ్ళం కూడా మీ అందరికీ చూపిస్తాను. చూడండి, మొత్తం ఊరు మన యొక్క గ్రామంలో ఒక 60 కుటుంబాలు ఉంటాయి. మొత్తం 60 కుటుంబాలలో కూడా ప్రతి ఒక్కరు కష్టపడి పండించుకునే వాళ్ళే. ఇందులో చూడండి, తెల్లగాయ ఏ విధంగా ఉందో, ఈ విధంగా రైతులు చాలా ఎంతో కష్టపడి వారి యొక్క శ్రమను ఓర్చి చాలా ఓపికతో పండించే పంట ఈ మిర్చి పంట. కూలీలు కూడా చాలా వరకు కావాల్సి వస్తుంది, ఎందుకంటే కాయ సన్నగా ఉంటుంది కాబట్టి పచ్చికాయ పండుకాయ వేరు చేసి చెట్టు మీదనే పచ్చగా ఉన్న చేనులో దించవలసి ఉంటుంది. ప్రతి వారం వారం దీనికి ఏదో రకమైన మందులు పిచికారి చేయడం, మన అడుగు మందులు వేసుకోవడం, ప్రతిరోజు మార్చి రోజు నీళ్లు కట్టడం, ఈ విధంగా చాలా పని ఉంటుంది మిరపకాయలకి. చూడండి, ఇది దీనికి ఎన్ని వైరస్లు వచ్చాయో అన్ని రకాల వైరస్లు తట్టుకునే విధంగా రైతు మందులు కొట్టవలసి ఉంటుంది. కాబట్టి మన యొక్క భారత ప్రభుత్వంలో రైతుకి విలువ లేదు. నిజం చెప్పాలంటే ఒక వ్యాపారస్తులకు, ఒక ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఇచ్చే విలువ మన ప్రభుత్వంలో మన రైతులకు లేదండి, దయచేసి చెప్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరికి గవర్నమెంట్కి నేను ఒకటే మనవి చేస్తున్నాను, మేము చదువుకొని కూడా ఈ వ్యవసాయం వైపు మొగ్గు చూపే విధంగా ప్రభుత్వాలు ఉండాలి. కానీ వ్యవసాయాన్ని బంద్ చేసుకొని వ్యాపారం, ఉద్యోగం చేసే విధంగా ప్రోత్సహిస్తున్నాయి ప్రభుత్వాలు. చాలా తప్పు పని చేస్తున్నాయి. రాబోయే రోజుల్లో వ్యవసాయంపై చాలా ప్రభావం పడుతుంది. కాబట్టి ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఇద్దరుంటే ఒకరిని వ్యవసాయంపై మొగ్గు చూపే విధంగా, ఒకరిని ఉద్యోగంపై కానీ వ్యాపారంపై కానీ మొగ్గు చూపే విధంగా చూడాలి. ఆ ఉద్యోగం చేసే వ్యక్తి తీసుకొచ్చి సగం డబ్బులు వ్యాపారం వైపు, సగం డబ్బులు ఉద్యోగం వైపు, సగం మన వ్యవసాయం వైపు పెట్టే విధంగా డబ్బులు ఆ విధంగా ప్రోత్సాహం చేసే కొత్త కొత్త చట్టాలను అమలు చేసుకోవాలి. కాలం మారుతుంది కానీ పాత చట్టాలను ఆ విధంగానే ఉంచి తమకు అనుకూలమైన విధంగా చట్టాలను ఏర్పాటు చేసుకునే విధంగా ఎన్నో విధాలుగా కొత్త కొత్త పద్ధతులతో ఆ విధంగా జరగడం, ఈ విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఇండియా ప్రభుత్వంలో రైతులకి ముఖ్యమైన ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ఎక్కువగా వ్యవసాయంపై ఆధారపడుతున్న ఈ ఇండియాలో ఈ విధంగా ఎన్నో కష్టాలు పడి, శ్రమపడి పనిచేస్తున్న వారికి మాత్రం లాభం లేకుండా పైన పైన తిరిగే వాళ్ళకి మంచిగా కష్టం లేకుండా ఫలితం వచ్చే విధంగా వాళ్ళు బ్రతకడం జరుగుతుంది. వ్యవసాయ రైతులకు మాత్రం ఎలాంటి కష్టాలు, నష్టాలు అనేక రకాలుగా వస్తున్నాయి, కానీ వారికి మాత్రం ప్రయోజనం లేదు. కాబట్టి చూడండి, ఈ విధంగా కాయలలో తెల్లకాయలను, ఎర్రకాయలను మళ్ళీ వేరు చేయాలి. ఈ విధంగా రకరకాలుగా చాలా కష్టం ఉంటుంది. తగిన ధరలు లేకపోవడంతో వీటికి ఖర్చు ఎక్కువగా వస్తుంది. ప్రతి సంవత్సరం ఈ పంటలు వేయడం తగ్గుతుంది కానీ పెరగడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు చూసే సబ్స్క్రైబర్ ప్రతి ఒక్కరు కూడా చూసే మన వీడియోలను చూసే వాళ్ళు కూడా 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయాలి. అదేవిధంగా ఏ యొక్క ప్రభుత్వ అధికారులను కానీ, అదేవిధంగా వ్యాపారస్తులను కానీ, ఉద్యోగస్తులను కానీ మేము కించపరిచే విధంగా మేము వీడియోలు చేయట్లేదండి, దయచేసి చెప్తున్నాము. ఎందుకంటే మా యొక్క రైతు గోసలు మేము చెప్పుకుంటున్నాం. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు చెప్పంగానే ప్రభుత్వాలు స్పందిస్తున్నాయి. కానీ ఈ ఉద్యోగస్తులు వారికి కావాల్సిన డిమాండ్లు చెప్పగానే ప్రభుత్వాలు నెరవేరుస్తున్నాయి. కానీ అదేవిధంగా మా యొక్క రైతులు చెప్తే ఆ బాధను ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. రైతులకు కావలసిన ధరలు వారికి ఇవ్వట్లేదు. కాబట్టి మేము మరీ మరీ చెప్తున్నాము. ఈ విధంగా చెప్పడంతో దండయాత్రలు మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో ఎవరు కూడా చేయొద్దు. మా మీద ఈ విధంగా వీడియోలు చేస్తున్నందుకు కూడా ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దండి, దయచేసి చెప్తున్నాము. కాబట్టి రైతుల బాధలు అందరికీ తెలియాలి. ఈ యొక్క మిర్చి పంటలనే కాదు, పత్తి పంటలలో, మొక్కజొన్న పంటలలో, వరి పంటలలో, అనేక పంటలలో కూడా ఈ విధమైన కష్టాలు ఉన్నాయని చెప్తున్నాము. మళ్ళీ తెల్లకాయలు ఏరుకోవాలి, ఎర్రకాయలని మార్కెట్కి పంపించాలి. సరైన ధర ఉన్నా లేకపోయినా రైతు వారు చేసిన అప్పుల కోసం, వారి యొక్క బాధల కోసం ఈ యొక్క పంటలను అమ్మవలసి ఉంటుంది. ఇది 555 రకం, ఇది ఒక రకం అండి, అది ఒక రకం. ఇవి ధన రకంగా చెప్పవచ్చు. ఈ విధంగా అనేక రకాలుగా మా దగ్గర ఒక 10-15 రకాల కాయలు మా ప్రాంతంలో ఉన్నాయి. తేజ రకం అవి కూడా ఉన్నాయి. ఇంకో కళ్ళం దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, అందరూ కూడా రండి చూద్దాం. ఇంకొత్త మా వాళ్ళు చూడండి ఎంత మంచిగా కాయలు ఏరుతున్నారు, తెల్లకాయలు ఏరుతున్నారు. కష్టం తప్పడం లేదు. ఇగో సన్నకాయ తేజాలు చూడండి, ఈ తేజకాయ చూపిస్తున్నాము చూడండి. ఇది చాలా కారం ఎక్కువగా ఉంటుంది. ఈ మనము మార్కెట్లో కొన్న ప్రతి కారంలో కూడా కలర్ వేసి తెల్ల మిరపకాయలు ఇగో ఇట్లా ఏరి పెడతారు కదా మా వాళ్ళు. ఈ ఏరి పెట్టిన దాంట్లో ఇటుకల పొడి, కలరు, ఇంకా తౌడు అన్నీ వేసి మీకు గిన్నెలు పట్టి అమ్ముతుంటారు. మీరు ప్యాకెట్ల కారం కొని తిన్నారంటే ఖచ్చితంగా క్యాన్సర్ బారిన పడడం, అవి రుచి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందుల పాలవుతుంటారు. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, రైతులకు కానీ లేకపోతే మీకు అందుబాటులో ఉన్న మార్కెట్లకు వెళ్ళి ఇట్లా మంచి ఎర్రకాయలు కొనుక్కొని తొడిమెలు తీసుకొని పట్టించుకొని తినండి. మనము బ్రతకడం తినడం కోసమే కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి మేము చెప్తున్నాం చూడండి. ఈ విధంగా మా వాళ్ళు కష్టపడి మంచి కాయలను, ఈ తెల్లకాయలను మార్కెట్లకి పంపిస్తుంటారు. ఈ తెల్లకాయలని మధ్యలో ఉండే బ్రోకర్సు అనేక రకాలుగా మోసాలు చేసి మీకు అందరికి కూడా చాలా తప్పుదారి పట్టించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ప్యాకెట్ల కారం నుండి దూరంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఈ విధంగా మాలాంటి రైతులను సంప్రదించినప్పుడు మేము మీకు మంచి కాయలు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటివి తిని మీరు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మన యొక్క ఛానల్లో కానీ ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. చూడండి, ప్రతి ఒక్కరు ఇట్లా తెల్లకాయలు ఎర్రకాయలు వేరు చేస్తుంటారు. ఎర్రకాయలను ఇతర రాష్ట్రాలకు మంచి ధర ఉన్న ప్రాంతాలకు పంపించేసి తెల్లకాయలను మన వాళ్ళకి పౌడర్లో అన్ని కలిపి అనేక రకాల కంపెనీల పేరు పెట్టి ప్రైవేట్ కంపెనీలు ఈ విధంగా అమ్మడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు దయచేసి మేలుకతోటి ఉండాలని కోరుకుంటున్నాము. మా గ్రామం మొత్తం కూడా ఈ విధంగా మిర్చి పంటలపై ఆధారపడి ఎక్కువగా 80% మేము మా ఈ తిమ్మాజిపేట మండలం, నాగర్ కర్నూలు జిల్లా మొత్తం కూడా ఈ విధంగా మేము కాశ్మీరీ రకం ఈ విధంగా ఉన్నాయి కదా. ఈ కాశ్మీరీ రకం ఇవి కలర్లు కారంలో మనము ఆ మామూలు కాయలు పట్టించుకున్నప్పుడు మంచి కలర్ కోసం మీరు ప్యాకెట్లలో కొన్న కలర్ మంచిగా రావాలంటే ఇలాంటి ముడిచిన కాయలు ముడుచుకున్నాయి కదా, ఇవి కాశ్మీరీ రకం ప్లస్ ఇంకా బ్యాడీ రకం అంటారు కదా, అవి కలుపుకొని ఇలాంటి తేజాలు ఇవన్నీ రకరకాలుగా ఉన్న ప్రతి కాయల్లో కూడా మీరు కలుపుకొని పట్టించుకొని మంచి కారం తిని ఆరోగ్యంగా ఉండి రాబోయే భవిష్యత్తులో మీ పిల్లలకు కూడా మంచి బాటను వేసి వారికి చక్కనైన మార్గాన్ని చూపించి మంచి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ మన యొక్క ఛానల్ ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా, 10 మందికి తెలిసే విధంగా చేయాలని నేను కోరుకుంటూ ప్రతి ఒక్క రైతుల కోసం నేనే దగ్గరుండి వీడియోలు చేస్తూ బోరు పాయింట్ల కోసం తిరుగుతూ, ఇది మా సొంత గ్రామం కాబట్టి నేను ప్రతి ఒక్కరికి ఈ విధంగా ఎన్నో రకాల సీడ్లు ఉన్నాయి, నేను మార్కెట్లో తీసుకొచ్చి కూడా అమ్ముతుంటాను. కాబట్టి ఎవరు కూడా సందేహపడకుండా తీసుకోవచ్చు. ఇగో సన్న రకం చూడండి ఏ విధంగా ఉందో. ప్రతి ఒక్కరు కూడా ఈ మా ప్రాంతంలో పండే మిర్చి మంచి టేస్ట్గా రుచిగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి మిర్చి కానీ కావాల్సిన వాళ్ళు మేము ఉండే ప్రాంతంలో సంప్రదించవచ్చు. ఇవి సన్నగా ఉంటాయి, కారం ఎక్కువగా ఉంటుంది, కలర్ మంచిగా ఉంటాయి. చూడండి, ఇందులో కొద్దిగా బ్యాడికాయలు ఒక 5-6 కేజీలకు 1 కేజీ కలుపుకొని పట్టించుకొని సంవత్సరం మొత్తం కూడా పచ్చళ్ళకు కానీ, తినడానికి కానీ, వంటలకు కానీ అన్నిటికి కూడా మంచిగా రుచిగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వాడుకొని సుఖ సంతోషాలతో హాయిగా ఉంటారని కోరుకుంటూ ఇంతటితో మన యొక్క ఛానల్ ముగిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.